ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అక్టోబర్ నాటికి అర్హులందరికీ స్వగృహ యోగం కల్పించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అర్థవంతంగా కొనసాగుతోంది. ఇదే క్రమంలో మంగళవారం స్థానిక 2వ డివిజన్లో నిర్వహించిన తొలి అడుగు కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికి వెళ్లిన ఆయన కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలతో కూడిన కరపత్రాలను అందించి వారి పొందిన లబ్ధిని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. పథకాలు సక్రమంగా అందుతున్నది లేనిది అడిగి తెలుసుకున్నారు. దాంతోపాటు స్థానిక సమస్యలను కూడా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డివిజన్లోని రోడ్లు, డ్రైన్ల సమస్యను స్థానికులు తెలపగా ఆ సమస్యలను స్వయంగా పరిశీలించి పరిష్కార మార్గాలు చూపాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ 2వ డివిజన్లో గత వైసీపీ ప్రభుత్వ 5 ఏళ్ల కాలంలో రోడ్ల అభివృద్ధి జరగలేదని అన్నారు. దీంతో డివిజన్లో 40 రోడ్ల వరకు పాడైన పరిస్థితి నెలకొందని, వర్షం కురిస్తే స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ప్రస్తుతం అందుబాటులో ఉన్న నిధులతో యుద్ధ ప్రాతిపదికన 5 రోడ్లను అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడతామని, అలాగే సమస్యకు తాత్కాలిక పరిష్కారంగా కచ్చా డ్రైన్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించామని చెప్పారు. రానున్న కాలంలో సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాలు చూపుతామని ఆయన భరోసా కల్పించారు. కార్యక్రమంలో AP Malala finance corporation director Dasari Anjaneyulu, ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
రోడ్లన్నీ చేస్తాం. మీకే ఇచ్చా అది. అంటే అన్ని రోడ్లు పోయినాయి. 5 సంవత్సరాల్లో నిర్వీర్యం చేస్తారు మీ డివిజన్. షాప్ పెట్టుకుంటాడు.
అనే.
బతుకుతాడు.
టెన్షన్ వస్తుంది అమ్మా.
పర్లేదు, పర్లేదులేమ్మా.
కూర్చోండి.
పర్వాలేదు, కూర్చోండి. కుర్చీలో కూర్చుంటే
స్థలం లేదు సార్. చాలా చోట్లకి వెళ్ళా.
ఎక్కడికి వెళ్ళొద్దు ఇక.
వెళ్ళా, కానీ వాళ్ళు మళ్ళీ చూస్తాం
నేను మళ్ళీ నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు.
మిమ్మల్ని అడుగుతా డైరెక్ట్ వచ్చి.
నన్ను అడగద్దు. నేను మీ ఇల్లు అప్పచెప్పిన తర్వాత స్థలం రాసి కట్టించిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి వస్తా.
సరే.
నువ్వు అయితే మీ ఇంటికి వస్తా. ఆ? చేస్తున్నాను ఇమీడియట్.
సార్, ఆ ఇల్లు
అన్నం పెట్టకూడదు.
గోవిందలమ్మ.
ఆ. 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 ఉమ్. ఆ.
రండి. గుళ్ళో
అశోకనా
అసలు ఈ నెలల్లోపు అయిపోద్ది అది. ఎంతకంటే ఏం చెప్పండి, నేను చూడనవసరం లేదు కదా. అయిన తర్వాత నన్ను చూపిస్తాను, తీసుకెళ్ళండి. మీ తవ్వేసింది పెట్టాం, మీరు నడవడానికి శుభ్రంగా వేసి మీకు అప్పచెప్తాం నెలల్లోపు, సరేనా? అదే మరి ఇది పెడుతున్నారా? కింద మామూలు వర్ష కావాలి పైన అంటే ఉట్టినే పైన పైన చేశారు, ఇబ్బంది లేకుండా చేశారు. పైన
ట్రైన్ పెడదాంలే.
తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి వాళ్ళ రెండో డివిజన్కి రావడం జరిగింది. మరి చెప్పాలంటే ఇక్కడ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి చక్కగా ధైర్యంగా వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్తున్నారు. అది సమస్యలు అంటే 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరో కూడా ఒక్క రోడ్డు కూడా ఈ డివిజన్లో వేయలే. ఈ రోడ్ డివిజన్కి సంబంధించి రోడ్లు పల్లం అయిపోయి వాళ్ళు ఏదైతే ఇంటి ముందు పల్లం అయిపోయిందని చెప్పి వాళ్ళు మెరక పెట్టుకున్నారు. దానివల్ల నీళ్లు కూడా మధ్యలో ఏదైతే వర్షం వస్తుందో అప్పుడు నిలబడిపోయి ఉంటున్నాయి. ఎక్కడైతే మాతో పాటు మున్సిపల్ ఏఈని కూడా తీసుకొచ్చామో, ఎక్కడైతే గాళ్ళు పెట్టి ముందు నీళ్లు నిలబడకుండా, ఎందుకంటే కింద ఆల్రెడీ బీటీ రోడ్డు ఉంది, ఉన్నప్పటికీ కూడా నీళ్లు నిలబడిపోవడం వల్ల వాళ్ళు వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నా ఉన్నారు. ఇది స్వయంగా మేము కూడా చూడటం జరిగింది. డెఫినెట్గా వర్షాకాలంలో రావడం వల్ల ఆ సమస్యను కూడా మాకు చెప్పారు. వాటి ఏదైతే కచ్చా డ్రైన్ కింద తీసి ఆ డ్రైన్లోకి వెళ్ళిపోయేటట్టు ఏర్పాటు చేయమన్నాం. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఈ రోడ్లన్నీ కూడా హైట్ చేయడం జరుగుద్ది. వాళ్ళు కూడా ఒక అమ్మాయిని ఆవిడనే అడిగాను, ఎందుకంటే రమారమి ఈ డివిజన్లో 40 రోడ్ల దాకా వేయాలి. మొట్టమొదటి ప్రాధాన్యత క్రమంలో 5 రోడ్లు ఏది వేయాలంటే 5 రోడ్లు వేసి పెడతానని చెప్పా. ఎందుకంటే చేయగలిగిందే చెప్తాం మేము, దమ్ముగా మేము ఎన్ని రోడ్లు చేసామని చెప్పాం. వీళ్ళందరికీ కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఇవ్వాల్సిన బాధ్యత మాకుంది. అలాగని ఇంట్లో నుంచి రాలేని పరిస్థితి అయితే లేదు, కానీ రోడ్డు వర్షం వచ్చినప్పుడు నీళ్లు నిలబడిపోతున్నారు. ఆ సమస్య శాశ్వత పరిష్కారం చేయాలి అని అంటే డెఫినెట్గా ఎన్ని కూడా హైట్ చేయవలసిన పరిస్థితి వస్తుంది. అంతదాకా నీళ్లు నిలబడకుండా, చిన్న చిన్న వర్షాలకు కూడా నీళ్లు నిలబడకుండా చేసే బాధ్యతని మరి మున్సిపాలిటీ ద్వారా కార్పొరేషన్ మేయర్ గారు కూడా వచ్చారు, మేయర్ గారికి కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఆ బాధ్యత తీసుకుని ఆ నీళ్లు వెళ్ళకోకుండా చేయడం అనేది జరుగుద్ది. దాన్ని కూడా ఎవరైనా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వాళ్ళతో కట్టించి వాళ్ళ పేరు పెడతానికి కూడా నా ప్రయత్నం చేసి అది కూడా త్వరితగతిన అయ్యేటట్టుగా నేను చూడటం జరుగుద్ది. అలాగే ఇది ఉడాలో కూడా ఏదైతే డ్రైన్లకి ఫండింగ్ ఇస్తారని చెప్తున్నారు. ఇక్కడ మేజర్ డ్రైన్ ఒకటి ఇప్పుడు చూడటం జరిగింది. దాన్ని కూడా సాధ్యాసాధ్యాలు చూసుకుని ఆ ఉడాలో పెట్టించడానికి కుదిరితే ఆ డ్రైన్ కూడా యుద్ధ ప్రాతిపదికన చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే తిరగటం వల్ల మాకు సమస్యలు తెలుస్తాయి, వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. ప్రజా సమస్యలతో పాటు వాళ్ళకి ఏదైతే ఉందో సంక్షేమం కూడా అందించాలి. డెఫినెట్గా వాళ్ళ దగ్గరికి మేము తిరుగుతున్నప్పుడు అమ్మాయి ఎవరో వైసీపీ లీడర్ వచ్చింది సీఎంఆర్ఎఫ్కి పెట్టానంది. డెఫినెట్గా సీఎంఆర్ఎఫ్ చెక్ ఆవిడకి అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పిన ఆవిడ వైసీపీ ఏదనేది నేను చూడను. డెఫినెట్గా ఆ బాధ్యత ఆవిడ ఏదైతే పెట్టిందో, మళ్ళీ లీడర్ అంట ఆవిడని కూడా ప్రశ్నించారు. ఆవిడ ఏం పని చేస్తే ఆ ప్రభుత్వానికే ఉంటుందన్నారు. నేను పని చేస్తాను ప్రభుత్వానికి, ఆవిడ ఎటు ఉంటుందో నేను చూస్తాను. డెఫినెట్గా రాబోయే నెలల్లోపు ఆవిడ సీఎంఆర్ఎఫ్ చెక్ వచ్చి అందేటట్టుగా చేస్తానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాము. ఇంకా ఏదైనా వాళ్ళకి కొత్తగా మేము ఏమన్నా చేయగలమా లేదా అని చెప్పి అవి తెలుసుకోవడానికి మేము వచ్చాం. కానీ మేము చేసినటువంటి పనులు మరి మీడియా ముందర చెప్పడానికి కాదు. ఇంకా వాళ్ళకి కొత్తగా ఏమన్నా సమస్యలుంటే అవి తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా మేము ఈ రోజున ఈ సంవత్సరం కాలం అయిన తర్వాత తొలి అడుగు అనే కార్యక్రమం పెట్టి మరి మా పార్టీ నాయకులు అందరూ కూడా ప్రతి డివిజన్లో ఉదయం 8 కాడి నుంచి సాయంత్రం వరకు కూడా 2-3 గంటలు తిరిగి వాళ్ళ కష్ట సుఖాలు, అట్లాగే వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ శాసనసభ్యులు వారు 300 కోట్ల రూపాయలు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. అది శాంక్షన్ అయింది. మరి టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఇది త్వరితగతిన వచ్చే సంవత్సరం వేసవకాలం నాటికి ఏలూరు నగరంలో విలీనమైనటువంటి 7 పంచాయతీలకి సంబంధించినటువంటి అందరికీ కూడా ప్యూరిఫై చేసినటువంటి డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తామని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు వారు హామీ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా ఏలూరులో మరి ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంఈ గారికి, అట్లాగే కమిషనర్ గారికి, మరి అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేసి మరి మెయిన్గా ఉన్నటువంటి డ్రైను ఎక్కడైతే ఆ డ్రైన్ బిగిన్ అయిందో, ఎక్కడైతే ఎండ్ అవుద్దో మరి అక్కడ వరకు కూడా ఎస్టిమేట్ వేసి ఇవన్నీ కూడా మరి త్వరితగతిని ఎస్టిమేట్లు వేసి ఇవ్వమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి దానిలో ప్రత్యేకంగానే అదంతా కూడా ఇడాలో పెట్టించి మరి గ్రాంట్ శాంక్షన్ చేయించి ఇడా నిధుల ద్వారా మరి ఏలూరులో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్స్ అన్నీ కూడా మరి పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పి శాసనసభ్యులు వారు చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సంవత్సరం పరిపాలన కాలంలో రానున్న 4 సంవత్సరాల్లో మెరుగైనటువంటి సేవలు పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా అందజేస్తానని చెప్పేసి మరి శాసనసభ్యులు వారు చెప్పడం ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నమస్కారం.